కొత్త సంవత్సరం వేళ భారతీయులు ప్రపంచ రికార్డు నమోదు చేశారు. గుజరాత్లో ఏకకాలంలో 108 ప్రాంతాల్లో సామూహిక సూర్య నమస్కారాలు చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు దక్కించుకున్నారు. కొత్త సంవత్సరం సందర్భంగా జనవరి 1వ తేదీన ప్రసిద్ధ మొదేరా సూర్య దేవాలయంతో పాటు పలు ప్రాంతాల్లో 4000 మందికి పైగా సూర్య నమస్కార యోగా క్రమాన్ని ప్రదర్శించారు. 51 విభిన్న కేటగిరీల్లో ఈ సూర్య నమస్కారాల్ని ప్రదర్శించారు. ఇందులో విద్యార్థులు, యోగా ఔత్సాహికులు, సీనియర్ సిటిజన్లు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ వేడుకలకు గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్తో పాటు హోంమంత్రి హర్ష సంఘవి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ప్రతినిధి స్వప్నిల్ హాజరై సూర్య నమస్కారాల విషయమై గుజరాత్ సరికొత్త ప్రపంచ రికార్డు నమోదు చేసిందని చెప్పారు. అత్యధిక మంది ఏకకాలంలో సూర్య నమస్కారం చేయటం ఇదే మొదటిసారి అని తెలిపారు. ఈ ఘనతపై ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా హర్షం వ్యక్తం చేశారు. ఒక అరుదైన ఘనతతో 2024 ఏడాదిని గుజరాత్ రాష్ట్రం స్వాగతించింది. 108 వేదికలపై ఏకకాలంలో అత్యధిక మంది సూర్య నమస్కారాలు చేసినందుకు గుజరాత్ గిన్నీస్ వరల్డ్ రికార్డ్ నెలకొల్పింది. మన సంస్కృతిలో 108 సంఖ్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉందన్న విషయం అందరికీ తెలుసు. ఐకానిక్ మొదేరా సూర్య దేవాలయం వేదికగా ఎంతో మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగా మన సంస్కృతి వారసత్వం పట్ల మనకున్న నిబద్ధతకు ఇది నిజమైన నిదర్శనం అని మోదీ ట్వీట్ చేశారు. అలాగే సూర్య నమస్కారాన్ని ప్రతి ఒక్కరూ తమ రోజువారీ దినచర్యలో భాగం చేసుకోవాలని ఆయన కోరారు.